Doctor BR Ambedkar Konaseema జిల్లా ramachandrapuram నియోజకవర్గం ramachandrapuram పట్టణం వెస్ట్ బెంగాల్ లో బర్నింగ్ టాపిక్ గా మారిన ట్రైనీ డాక్టర్ మోమిత దేవనాథ్ అత్యాచార ఘటనపై సోమవారం ఎస్పీఎస్ బాయ్స్ మరియు కుడిపూడి ఫణితేజ టైగర్ల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. We want justice అనే నినాదంతో విద్యార్థులంతా ప్లకార్డులతో ramachandrapuram Rajagopal centre నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు పటిష్ట పోలీసు బందోబస్తు మధ్య ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో పట్టణానికి చెందిన స్థానిక modern, Vikas, junior college, V S M విద్యాసంస్థలు మరియు ప్రభుత్వ పాఠశాలకు చెందిన మహిళా విద్యార్థులందరూ పాల్గొని దోషులను వెంటనే శిక్షించాలని, సమాజంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై ప్రభుత్వం చర్యలు తీసుకుని వారికి సరైన భద్రత కల్పించాలని ఈ ర్యాలీలో మహిళా విద్యార్థులు డిమాండ్ చేశారు.